కొండగట్టు పోయినా మంచిగా ఇలా ఒక పొద్దు మాకు శనివారం. నిన్న వచ్చిన దర్శనం చేసుకుని ఇలా పొద్దున మంచిగా కొండలో మునిగి తానం చేసాం. తానం చేసి బండి ఎక్కి నువ్వు అని చెప్పి గుట్ట దిగి పక్షులు వేసుకొని తిందామని గుట్ట దిగుతున్నాం. దిగాక వాడిని అనుకో తిందాం అనుకున్నాను. బాబాయ్ చూసి బిడ్డ ఇక్కడ అంత అంత గజలు బిజీ ఆరు ఆడుకుంటున్నారు అత్తరు మనం తినమాట కిందికి పోదాం బిడ్డ అంటే సరే బాబాయ్ పోదాం బాగా అని చెప్పి కిందికి దిగినాం. కిందికి దిగాకంటే సెంటర్కి వచ్చినాము. పెద్ద ఫస్ట్ గేట్ ఉంది కదా, ఆ గేట్ దిగి కొద్ది కిందకి వచ్చినాక మొత్తం ఏకదం సడన్కి బాగా ఉరుకుతుంది బండి. కింద ఉరుకుతుంది బ్రేక్ కాలు పెట్టింది. కాలు కానీ బ్రేక్ ఆగుతలేదు. మళ్ళీ వచ్చినా కానీ బ్రేక్ దిగింది.
డ్రైవరా నువ్వు?
డ్రైవర్ నేనే.
మీదే బండి, మీదే కుటుంబం అంతా.
నేను నడపట్టి 20 సంవత్సరాలు నాదే సొంతం ఫ్యామిలీ అంతా.
ఘాట్ రోడ్లో అయిందా? ఘాట్ రోడా ఇది?
ఘాట్ రోడే, సిమెంట్ రోడే.
ఆ.
ఇక బండి ఆగులేదు. ఖర్చు పట్టారు, ఖర్చు అది అయిపోయింది. రెండు అయిపోయింది. రెండు అయిపోయింది. అతని చేతిలో ఆరని ముందట కార్లో ఒక 7-8 మంది ఉన్నారు. వాళ్ళు ముందర పోదాం తప్పకపోతే మరి వాళ్ళకు గుర్తే వాళ్ళు చేస్తారు, మేము వచ్చింది కాక వాళ్ళు చేస్తారు అని చెప్పి ముందర ఇట్లా గేట్ అది వచ్చింది మన
ఉమ్. ఉమ్.
బాగా.
బార్గేట్.
ఆ గేట్ కట్టిరు. ఇక అత్తే చేస్తాం మరి దునుకుర్రా దునుకుర్రా అంతా ఆడలే ఉన్నారు, ఏం దునుకురా దునుకరా అని చెప్పి ఆ పోయే దానికి ఎట్టారు కూడా బాడీ 3 కొట్టు కొట్టారు కూడా అందరికీ దెబ్బలన్నీ చేతికి నా కొడుకు నా భార్యకు అది అది
ఎంతమంది ఉన్నారు ఆటోలో?
11 మంది.